ఇది వాటర్ మిలన్ సీడ్స్ అండి. ఇదేమో సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి అవిసె గింజలు అంటారు కదండి అవి, గుమ్మడి గింజలు, ఆల్మండ్స్ అండి, వాల్నట్ అండ్ పల్లీలు. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గాని ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేపుకుందామండి.
నువ్వులు కూడా వేసుకోవచ్చండి.
నువ్వులు కూడా వేసుకోవచ్చు ఇందులోని, నువ్వులు కూడా వేసుకుంటే చాలా మంచివండి. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా వేపి మిక్సీ పెట్టుకుని బెల్లం వేసుకుని లడ్డు చేసుకుని తింటేనండి చాలా మంచి హెల్తీ అండి, హెల్త్కి చాలా మంచిది. ఆఖరికి 3 ఇయర్స్ బాబు నుంచి 90 ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు తినచ్చండి. ఎక్కడ లేని బలం వస్తుందండి మెయిన్. ఇవి తింటేనండి మురుకుల నొప్పులు ఉండవు, బలం ఉంటుంది, నీరసం ఉండదండి. ఇదిగోండి వాల్నట్స్ అండి, మేము డిమార్ట్లో తీసుకున్నాము. ఇవి బ్రెయిన్కి చాలా మంచిదండి. ఇవి సన్ఫ్లవర్ అయితేని సౌందర్యానికి మంచిది అంటారు మా అత్తయ్య. ఫ్లాగ్ ఒకటి వేపుకున్నామండి, ఆల్రెడీ పల్లీలు వేపేసుకున్నాము. ఇప్పుడు ఇవి వేపుకుంటున్నామండి వాటర్ మెలాన్ సీడ్స్. ఇదిగోండి అన్నీ వేపేసుకున్నామండి. అన్నీ కూడా ఒకే, అంటే ఇప్పుడు ఒక గ్లాస్తో తీసుకున్నారంటే ఒక ఐటమ్ అన్నీ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాము ఈ గిన్నెలోని. ఇదిగోండి అన్నీ వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకుందామండి. ఇదిగోండి మొత్తం అన్నీ మిక్సీ పెట్టేసుకున్నామండి. అన్నీ మిక్సీ పెట్టేసుకుని కలిపేసుకున్నాం ఇలాగా. అదిగోండి బెల్లం పొడి అండి, మీకు తీపి చూసుకుని మరీ వేసుకోవాలండి. అది కలిపేసుకుందాం ఇవన్నీ. ఇదిగోండి నెయ్యి వేసుకుందాం అండి. బెల్లం వేసి కలిపేసుకున్నాము. ఇప్పుడు నెయ్యి వేసి కలుపుకుందాం అండి కొంచెం. ఇదిగోండి మనకు ఉండయ్యేంతలాగా వేసుకోవాలండి నెయ్యి. ఇదిగోండి నువ్వులు కూడా వేసుకున్నామండి. ముందు దాంట్లో చూపించలేదు కదండి నేను మీకు, ముందు స్టార్టింగ్లోని నువ్వులు కూడా వేపుకుని వేసుకున్నామండి. నువ్వులు కూడా వేసుకుంటే చాలా మంచిదండి, మంచి స్మెల్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అదిగోండి చూడండి ఉండ అవుతుందో లేదో చూస్తున్నామండి. ఇప్పుడు చూసారు ఉండ అవుతుంది చూసారండి, అంటే సరిపోయింది. ఇప్పుడు అన్ని ఉండలు చేసుకుందామండి.
లడ్డూలు అయితే తయారు చేసామండి. 3 ఏళ్ళ పిల్లోడి కానించి 90 ఏళ్ళ వరకు వయసు వాళ్ళ వరకు తినొచ్చండి. 90 ఏళ్ళ పిల్లోడు కూడా 3 ఏళ్ళు ముసలోళ్ళ పరిగెడతారండి ఈ లడ్డూలు తింటేని. అంత ఎనర్జీ అండి. బయట ఫుడ్లు ఎలా ఉన్నా మన ఇంట్లో ఫుడ్ మీరు తిని చూసిన తర్వాత అప్పుడు చెప్పండి. ఇదిగోండి అన్నీ ఉన్నాయండి. నువ్వులండి, పొద్దు తిరుగుడు పువ్వు గింజలండి, పుచ్చకాయ గింజలండి, మొత్తం టోటల్ ఎనర్జీ అంతా కూడా అండి. వాల్నట్స్ అండి. బ్రెయిన్ కూడా షార్ప్గా 90 ఏళ్ళ పిల్లోడికి కూడా బ్రెయిన్ షార్ప్గా పనిచేసి 3 ఏళ్ళు ముసలోళ్ళ పరిగెడతాడు అనమాట. దానికి అర్థం ఉల్టా ఆలోచించుకోండి మీరే. నేను చెప్పి.